బ్యాంక్లో అంత కోపంగా చూసిన మిమ్మల్ని ఇంత కామ్గా చూస్తుంటే చాలా కొత్తగా ఉంది.
నేనేం రాక్షసుని కాదు, అందరిలాంటి అమ్మాయినే. నాకు ఫీలింగ్స్ ఉంటాయిగా. గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదు. Boy friend?
Love అని చెప్పలేను. 9th స్టాండర్డ్లో క్రష్ ఉండేది, అది క్రష్గానే మిగిలిపోయింది. ఇప్పుడు లవ్ చేద్దామన్నా టైం లేదు. మరి మీరెందుకు ఎవరిని ఇప్పటి వరకు లవ్ చేయలేదు?
అందరు నన్ను మొండోడు అంటారు.
ఓతో హే, మీరు మొండోళ్లే. అసలు ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు. మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఫస్ట్ టైం శారీ కట్టుకున్నా తెలుసా?
Sari suits you.
Smile suits you.
అందరూ ఇలా కలిసి కూర్చొని చాలా రోజులు అయింది కదరా.
అందరం ఫ్యామిలీస్ తో వచ్చాం, నువ్వు మాత్రం ఒంటరిగా వచ్చావు.
ఫీల్ అవుకు, నెక్స్ట్ టైం జంటగా వస్తాడులే. ఎరా ఐశ్వర్య ఉంటుంది.
ఐశ్వర్యనా? ఐశ్వర్య ఎవరు?
వీడు వెంట పడుతున్న అమ్మాయి.
వీడొక అమ్మాయి వెంట పడుతున్నాడా?
బ్యాంక్ లో స్టార్ట్ చేసి తన ఆఫీసు, కాఫీ షాప్, ఇప్పుడు ఏకంగా ఇంటికే వెళ్ళిపోతున్నాడు.
ఎవరు అమ్మాయి?
తను బ్యాంక్ లో నా కస్టమర్. బ్యాంక్ పని మీద కలిసాం అంతే.
బ్యాంక్ పని అయితే మార్నింగ్ కలవాలి గానీ నైట్ ఒంటరిగా ఉన్న అమ్మాయి ఇంట్లో కాదురా.
వీడు మాత్రమే కాదు, వీడు కుక్క కూడా వెళ్ళింది. అది అక్కడే సెటిల్ అయింది, వీడు వెళ్ళి సెటిల్ అవడమే.
అలాంటిదేం లేదురా, అమ్మాయి మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
నీకు లేకపోవచ్చు, కానీ తనకుందేమో కదా.
Exactly.
తన నెంబర్ ఇవ్వు, నేను అడుగుతాను.
అవసరం లేదు, తనే ఇక్కడికి వస్తుంది. Just wait.
తను ఇక్కడికి వస్తుందా?
అదిగో వచ్చేసింది.
ఫ్యామిలీ గెట్ టుగెదర్ కదా.
అమ్మాయి అదిరిపోయిందిరా.
Hi.
Hi hi, come on come on.
తన్నెవరు పిలిచారా?
Hi
hi, welcome to the party.
ఏంట్రా, నీ గర్ల్ ఫ్రెండ్ నాకు పరిచయం చేయవా?
గర్ల్ ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్ అంతే.
మరి ఇందాక అడిగితే బ్యాంక్ లో కస్టమర్ అని చెప్పావు.
మీరందరూ చిన్నప్పటి నుంచే ఫ్రెండ్సా?
కాదు, మేము డెహ్రాడూన్ లో ట్రైనింగ్ అప్పుడు కలిసాము.
బ్యాంక్ ట్రైనింగ్ కూడా డెహ్రాడూన్ లో
కాదు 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 కాదు, మేము బ్యాంక్ ట్రైనింగ్ కోసం కాదు, మేమందరం ఒకే ఫుట్బాల్ టీమ్ కి సెలెక్ట్ అయ్యాం. ఫుట్బాల్ ట్రైనింగ్ కోసం డెహ్రాడూన్ వెళ్ళినప్పుడు మేమందరం కలుసుకున్నాం అనమాట.
నైస్ నైస్.
అవును కరెక్టే.
మరి మీ అమ్మ నాన్న?
నాకెవరు లేరు. అమ్మా నాన్న ఆర్మీ బేస్లో పనిచేసేవాళ్ళు. ఒక బ్లాస్ట్లో చనిపోయారు. నేను ఆర్మీ క్యాంప్లోనే పెరిగాను, ఆర్మీ స్కూల్లోనే చదివాను. తర్వాత ఫ్రెండ్స్గా నా లైఫ్లోకి వీళ్ళు వచ్చారు, ఫ్యామిలీస్గా వాళ్ళు వచ్చారు. Now this is my family.
Alright guys, let's have shots, okay?
Excuse me, one more shot please. Thank you. నీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటి?
హే, నిమిషం చూస్తేనే కాఫీ షాప్ లో ఎక్కడ ఏమున్నాయో అన్నీ చెప్పేశావు. ఒక అమ్మాయి మనసులో ఏముందో నీకు తెలియట్లేదా? నీ మెగా ఫిక్సర్ 576 కళ్ళకి? ఏ, I love you. I love you.
నీకు ఎక్కువైంది, కూర్చో, రేపు మాట్లాడుకుందాం.
I'm serious Ramakrishna.
Aishwarya, నీకు ఎక్కువైంది.
నేను ఎక్కువ తాగిందే నీతో మాట్లాడడానికి. Okay, now stop the car. Stop! Just 1 week లో ఇంత పెద్ద డెసిషన్ ఎలా తీసుకున్నావని అడక్కు. నేనేం 16 ఏళ్ల బాలకుమారిని కాదు పిచ్చిగా ఆలోచించడానికి. I'm much more mature than you think, you know. I run a whole big company. ఏయ్, నిన్ను హగ్ చేసుకుని ఏడవాలనుంది. సంతోషం వస్తే నాకంటే నువ్వు ఎక్కువ ఆనందపడతావనే ఫీలింగ్ ఉంది నాకు. ఇలాంటివి 100 ఫీలింగ్స్ ఉన్నాయి. అన్నీ చెప్పాలా నీకు? Don't you understand?
Just minute.
Yeah.
Hello,
రామకృష్ణ!
मार दूंगा साला। गाड़ी में बैठ, बोला ना, गाड़ी में बैठ।
ఎవరు పంపించారు? ఎవరు పంపించారు? ఎలా వచ్చాయి? ఎలా వచ్చాయి చెప్పా.
दिया गया नंबर अभी नेटवर्क क्षेत्र से बाहर है। This number can't be reached right now.
చెప్పురా.
अभी नेटवर्क क्षेत्र से बाहर है।
Sir.
Arjun reach అయ్యారా?
Yes sir. Sir, Kulkarni sir.
Sir, నా కొలీగ్స్ ఫోన్స్ అన్ని not reachable వస్తున్నాయి సార్. 10 minutes before మేము అందరం కలిసి ఉన్నాం. Please track the phone sir.
Head క్వార్టర్స్కి వచ్చాయి immediately.
Okay okay, I'm coming sir. మీకు వీళ్ళకి ఫైరింగ్ జరిగింది, అందరు చనిపోయారని రాసుకోండి.
Okay sir.
వీడు నాకు కావాలి.
అలాగే సార్.
బై the way, తన ఇంట్లో డ్రాప్ చేయండి.
Yes sir.
మఫ్టీలో సెక్యూరిటీ పెట్టండి.
Okay sir.